మనకి మాసాలలో మార్గశిర మాసం చాలా ప్రత్యేకమైన విశేషమైనటువంటి మాసం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు మృగశిర నక్షత్రంకి దగ్గరగా ఉండడం చేత ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. ఇదే కాకుండా ఈ మాసంలో సూర్య సిద్ధాంతం ప్రకారం విశేషించి ఇదే మాసంలో సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించడం చేత దీన్ని ధనుర్మాసంగా కూడా చెప్పబడింది. ధనుర్మాసం మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి మాసంగా, అందుకనే ఈ మాసంలో ధనుర్మాస వ్రతాలు వంటివి, గోదాదేవి కళ్యాణం వంటివి ఆచరించడం, విశేషంగా మహావిష్ణువుని పూజించడం విశేషం. ఇదే కాకుండా ఈ మాసం యొక్క ప్రాధాన్యతలో మనకి స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విషయం మహాభారతంలో భగవద్గీతలో విభూతి యోగంలో శ్రీకృష్ణుడు స్వయంగా మాసానాం మార్గశిరోహం అని చెప్పడం, దాని ప్రకారం మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని, ఇది చాలా శ్రీకృష్ణుడికి విశేషించి మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పడం జరిగింది. ఈ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో మహావిష్ణువుని పూజిస్తారో అటువంటి వారికి మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా విశేషించి మార్గశిర మాసంలో అనేక ప్రాధాన్యతలు ఉన్నాయి. అసలు బ్రహ్మ, విష్ణు అలాగే శివుడికి ప్రతీక అయినటువంటి దత్తాత్రేయుని యొక్క జననం జరిగినటువంటి మాసం మార్గశిర మాసం. మార్గశిర మాస శుక్లపక్ష పౌర్ణమి రోజు దత్త జయంతిగా త్రిమూర్తుల స్వరూపమైనటువంటి దత్తాత్రేయుని యొక్క జననం జరిగింది కాబట్టి ఈ మాసం అంతా కూడా దత్తాత్రేయుని, శ్రీపాద శ్రీవల్లభుణ్ణి, దత్తాత్రేయుని విశేషంగా పూజించడం. ఈ మాసంలో గురువారాలు దత్తాత్రేయుని, అలాగే ప్రతిరోజు కూడా దత్తాత్రేయుని పూజించడం చాలా విశేషం. ఇంకా మార్గశిర మాసంలో మహావిష్ణువుని ఉదయం బ్రహ్మముహూర్తంలో అలాగే ఉదయం సమయంలో అర్చించడం, అలాగే దత్తాత్రేయుని కూడా పూజించడం ఎంతటి ప్రాధాన్యమో, మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీ వారాలు అంటే గురువారాలు ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో మార్గశిర లక్ష్మీ వ్రతాలను చేయడం, లక్ష్మీ పూజన చేయడం చాలా విశేషం. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీ వారాలు చాలా ప్రత్యేకమైనటువంటి రోజులుగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. దాని ప్రకారం విశేషించి మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీ వారాలు, గురువారాలు ఎవరైతే ఆ రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకుని ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తారో, ఆరాధిస్తారో, అమ్మవారిని ప్రత్యేకంగా ఆవు నేతితో దీపాలు వెలిగించి దీపారాధన వంటివి చేస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అలక్ష్మి తొలగుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి మార్గశిర మాసానికి ఇంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత లభించింది.
మార్గశిర మాసంలో మహావిష్ణువుని పూజించడం, లక్ష్మీదేవిని పూజించడం, దత్తాత్రేయుని పూజించడం ఇవన్నీ విశేషం. ఇంకా మార్గశిర మాస విశిష్టతలో మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి, దీన్ని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా చెప్పడం జరిగింది. అసలు మహావిష్ణువు తన యోగ నిద్రలోకి బయటకు వచ్చిన తర్వాత విశేషంగా మహావిష్ణువు యొక్క దర్శనం కోసం వేచి ఉన్నటువంటి దేవతలు వారందరికీ కూడా ఉత్తర ద్వారం ద్వారా వారికి దర్శనాన్ని ఇచ్చేటువంటి రోజు, మహావిష్ణువు యొక్క ద్వారాలు తెరుచుకునేటువంటి రోజు ఈ రోజుగా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఉత్తరాయణ ఏదైతే ఉందో అది ఆరంభమయ్యే కాలం ఈ రోజు నుంచి ఆరంభమవుతుందని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం దేవతలకి ఒక రోజు, మానవులకి ఒక సంవత్సర కాలం ఏదైతే ఉన్నదో అది దేవతలకి ఒక రోజుగా చెప్పబడింది. మానవులకు ఉన్నటువంటి ఆ సంవత్సర కాలంలో ఆరు మాసములు ఉత్తరాయణం, ఆరు మాసములు దక్షిణాయనం అవగా, ఆరు మాసాలు ఉన్నటువంటి ఉత్తరాయణం ఏదైతే ఉందో అది పగటి సమయంగా, ఇక దక్షిణాయనం ఉన్నటువంటి ఆరు మాసాలు ఏదైతే దక్షిణాయనం ఉందో అది రాత్రి సమయంగా, ఈ దక్షిణాయనం పూర్తయ్యి ఉత్తరాయణం ప్రారంభమయ్యేటువంటి ప్రారంభ గడియలు ఏవైతే ఉన్నాయో అది విశేషించి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఆ ద్వారాలు తెరుచుకోవడంతో ప్రారంభం అయ్యేటువంటి విషయంగా మన యొక్క పురాణాలు చెప్పడం జరిగింది. ఇంతటి విశేషం, ఇంతటి విశిష్టత ఉన్నది కాబట్టే మార్గశిర మాసానికి ఇంతటి ప్రాధాన్యత వచ్చిందని తెలియజేస్తున్నాను.